ఈడెవరు స్వామి గుళ్ళోకి వెళ్ళి లింగ దర్శనం చేసుకుంటారా నాయన అంటే ఏకంగా లింగాన్ని లేపే ప్రయత్నం చేసిండు. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంకా ఫస్ట్ అయితే మనం ఆ టెంపుల్కి వెళ్ళాలనేది తెలుసుకుందాం. ఇది వచ్చేసి తిమ్మాపురం సర్కిల్ బై. ఇక్కడ నుంచి మనం పులివెందుల సైడ్ వెళ్తాం కదా, ఆ రూట్లోకి వస్తే మనం అక్కడ నుంచి మనకు నీలమల్లేశ్వర కోన అని ఉంటుంది. ఆ బోర్డు కాడ నుంచి టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇంకా ఈ నీలమల్లేశ్వర కోన వచ్చేసి మన కడప డిస్టిక్ కొండాపురం మండలంలో ఉంది. మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కు విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి కొండల మధ్యలో ఉంది కాబట్టి వెళ్ళే రూట్ కూడా భలే భయ్య. వ్యూ కూడా చూడండి ఎంత బాగుందో. మనం ఫైనల్లీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఇక్కడ మనకు పెళ్ళిళ్ళు జరిగినప్పుడు భోజనాలు ఇవన్నీ ఇక్కడే పెడతారు. ఇక్కడ పెళ్ళిళ్ళు అభిషేకాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఈ టెంపుల్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు స్టార్టింగ్ పెద్ద మర్రి చెట్టు ఊడలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఒకటేసారి చెట్టు కూడా ప్రశాంతంగా ఉంది. మేము వచ్చిన టైం ఎవరు లేరు. ఇంకా ఫస్ట్ అయితే మనం ఈ టెంపుల్లో ఏమేమి ఉన్నాయి ఇవన్నీ తెలుసుకుందాం. దాని తర్వాత ఇక్కడ దొంగతనం ఎలా జరిగింది, ఫస్ట్ ఈ లింగం స్వయంభూ లింగం ఇవన్నీ తెలుసుకుందాం. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఇంకా మేము వచ్చిన టైం బాగుంది భయ్య, ఎందుకంటే పూజారి ఇక్కడే ఉన్నారు. ఈయన అడిగితే మేము వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకొని ఆయన ఇంకా నీకు ఏమైనా కావాలంటే నేను చెప్తాలే అని మాతో పాటే వస్తాడు. ఈ టెంపుల్కి మేము ఇంతకు ముందు కూడా వచ్చాము, అప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉన్నది. ఇప్పుడు బాగా రీమోడలింగ్ చేశారు. చూడండి మొత్తం ఎంత నీట్ గా ఉందో, కొత్తగా చేశారు ఈ టెంపుల్ అయితే. అంతా కొత్తగా ఉంది. ఇది ఈ మధ్య నిర్మించారు అనుకున్నారు కానీ ఇదైతే చాలా పురాతనమైంది భయ్య. ఈ మధ్య దీన్ని డెవలప్ చేస్తున్నారు అంతే. మేము వీడియో తీసుకుంటూ గుడి చుట్టూ తిరుగుతుంటే ఫస్ట్ పూజ చేసి ఆరతి ఇస్తా, ఆరతి తీసుకుందిరా అని పిలిచాడు. సర్లేని మేము ఆరతి తీసుకున్నాక మళ్ళీ వీడియో తీద్దామని ఆరతికి అయితే వచ్చాము. అంత మంచిగా శివలింగం కనిపిస్తుంది కదా, లింగం లేపారు, దొంగతనం జరిగింది అంటున్నా అంటారా? జరిగింది భయ్య. దాని గురించి మనం పూజారిని అడిగే తెలుసుకుందాం. ఆరతి ఇచ్చిన తర్వాత ఇక్కడ నీలమల్లేశ్వర స్వామి అని ఎందుకు అంటారు, అసలు దొంగతనం ఎలా జరిగింది, ఈ కొత్త లింగం ఎప్పుడు వచ్చింది, అన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మనకి ఇక్కడ ఈ కోనలో వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. అసలు ఆ వాటర్ ఫాల్స్ ఎప్పుడు ఎండాకాలం కానీ వానాకాలం కానీ చలికాలం కానీ ఏ కాలమైనా వాటర్ అయితే వస్తూనే ఉంటాయి. ఏమంటే క్లైమాక్ట్ కొద్దీ కొద్దిగా ఫోర్స్ తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి, నీళ్ళు అయితే ఎప్పటికీ ఉంటాయి. అది కూడా చూపిస్తా. అలాగే ఇక్కడ ఉన్న లింగం, అదే ముందు లింగం, ఈ లింగం కాదు, ముందు శివలింగం ఉంది, దొంగతనం చేయడానికి ప్రయత్నించారని చెప్పే కదా, ఆ లింగాన్ని మునులు ఇక్కడ వెనకాల తపస్సు చేసేవాళ్ళంట, వాళ్ళు ప్రతిష్ఠించింది ఆ లింగం. పైగా ఇక్కడ అన్ని గుళ్ళ కన్నా ఓ విశిష్టత ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే మామూలుగా అయితే మనం దీపం వెలిగాలంటే సముద్రంలో అట్లా వాటిలో వెలిగిస్తాం కదా, ఇక్కడ వాటర్లోనే దీపం వెలుగుద్దంట. ఇంకా ఈ టెంపుల్ గురించి మరిన్ని విషయాలను పూజారిని అడిగే తెలుసుకుందాం. ఇక్కడ ఈ గుడికి నీలమల్లేశ్వర స్వామి అని పేరు ఎందుకు వచ్చింది స్వామి?
నీలమల్లేశ్వర కోన అంటే అక్కడ పైకి గుండం ఉంది, గజాగుండం అని.
అవును,
ఆ గుండంలోకి పోయి స్నానం చేసి నీళ్లు తీసుకొని మూకట్లో గిన్నెలో కానీ ఇక్కడ వచ్చి దీపము కార్తీక పౌర్ణమి వెలిగిస్తారు.
ప్రతి కార్తీక పౌర్ణమికి
కొత్త కార్తీక పౌర్ణమికి వెలిగిస్తారు. కార్తీక మాసంలో ఎక్కువ భక్తులు జనాలు ఎక్కువ ఉంటారు, ఇక్కడ ఎక్కువ అంటారు.
ఇక్కడ ఇక్కడ లింగం స్వయంభూనా అది ప్రతిష్ఠించిన స్వామి?
ప్రతిష్ఠించినది స్వామి.
అంటే ఎప్పుడు ప్రతిష్ఠించారు స్వామి?
ఇది రెండోది స్వామి. ఒకటి అప్పుడు ఏదో ఎవరు లేక దొంగలు పడి ఒకటి మామూలుగా దాన్ని కదిలిచ్చింటే తీసేద్దాం అక్కడ పక్కన పెట్టినారు పురాతన లింగము. ఇది రెండోది ఇక్కడ ప్రతిష్ఠించినది ప్రతిష్ఠించింది.
ప్రతిష్ఠించిన అంటే ఈ గుడి ఎప్పుడు నిర్మించారు స్వామి?
ఇది పురాతన ఉంటే ఉంది స్వామి. భూ భూమి పుట్టినాల ఉంటే సన్నగా ఉన్నది, మధ్యలో మధ్యలో పెద్ద పెద్దగా పెంచుకుంటాక ఇప్పుడు ఈ పాటికి ఇంతవరకు వచ్చింది.
పురాతన నుంచి.
ఇక్కడ స్థల పురాణం అని ఉంటుంది కదా స్వామి, అట్లా
స్థల పురాణం అక్కడ మునీశ్వరులు అక్కడ ఏగం చేసుకుంటాకు వాళ్ళు నిర్మించినదే లింగం అంతా.
ఇక్కడ లింగం ఇదంతా.
వాళ్ళు వాళ్ళ భక్తితో వాళ్ళ శక్తితో నిర్మించి అప్పుడు దావ కూడా సరిగ్గా లేకోకున్నది.
అవును,
నడుచుకుంటాకే వచ్చి రాళ్ళల్లో ఎద్ద బండ ఎద్దల బండ్లతో ఆ బండ్లు వాట పడతా అంటే లేపుకుంటాకు వచ్చి ఇక్కడ కట్టెల్లో తెచ్చుకొని పులగం అన్నం కొబ్బరి దంచుకొని తిని బాగా బస చేసి మళ్ళీ సాయపోతున్నారు నిద్ర చేసి.
కొండల. అవును. ఇక్కడ పెళ్ళిళ్ళు ఇవి కూడా జరుగుతాయి సార్?
ఆ పెళ్ళిళ్ళు దండిగా జరుగుతాయి. పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయి. ఈ నెలలో ఐదారు పెళ్ళిళ్ళు బుక్ అయినాయి బుక్ అయినాయి పెళ్ళిళ్ళు మటుకు బాగా జరుగుతాయి.
బుక్ అని.
భక్తులు కూడా బాగా వస్తుంటారు.
ఇంకా ఈ టెంపుల్కి వశిష్టత, అదే ప్రత్యేకత అన్ని టెంపుల్ల కన్నా ఏమన్నా ఉంది సార్?
అన్ని టెంపుల్కి అదే స్వామి, నీళ్ళతోనే ఓన్లీ జ్యోతి వెలుగుతుంది ఇక్కడ.
నీళ్ళతోనే.
నీళ్ళతోనే నీళ్ళు వేసి ఆ నీళ్ళతోనే జ్యోతి వెలుగుతుంది కాబట్టి నీళ్ళ మల్లేశ్వరి కోన.
అదే ఎప్పుడు అని చెప్తారు సార్?
అది ఎట్లా స్వామి నీళ్ళతో అంటే?
ఒత్తి వేసి ఇట్లా ఒక పాత్రలోనో ఒక మూకట్లోనో ఆ పైన నుండి స్నానం చేసి
నీళ్ళు పోసి.
అవునులే,
ఆ గుండంలో నీళ్ళు ఆ మోకట్లో నెత్తిన పెట్టుకొని ఆ రాళ్ళల్లోనే ఆ భక్తిగా వాళ్ళు నడుచుకుంటాకొచ్చి మామూలుగా వస్తారు. మామూలుగా అంటే నర్స నడిచేకే కష్టం ఆ దావలో రాళ్ళల్లో గుండ్లల్లో అంత వంకుంటూ పోతే.
అవును.
అటు నుంచి నీళ్ళు తీసుకొని వచ్చి నెత్తిన పెట్టుకొని బాగా సుట్ట చుట్టుకొని అక్కడ ఒత్తి వేసి అది దీపం ముట్టిసి ఇక్కడ వెలుగుతుంది కార్తీక మాసంలో.
కార్తీక మాసంలోనే అది చేసేది.
అంటే ప్రతి కార్తీక మాసం జరుగుతుందా?
ప్రతి కార్తీక మాసానికి అప్పుడప్పుడు ఈ ఇంటెల్ప దేవుడని వీళ్ళు కొలిచే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి మధ్యలో కూడా ఏదన్నా వాళ్ళ కార్యక్రమం పెట్టుకునేప్పుడు కూడా వెలిగిస్తుంటారు.
వెలుగుతా స్వామి ఖచ్చితంగా?
ఖచ్చితంగా వెలుగుతారు సార్.
అంటే అక్కడే స్నానం చేసి అక్కడ నుంచి నీళ్ళు తీసుకొని రావాలి మనం.
నీళ్ళు తీసుకొని రావాల భక్తితో వచ్చి ఇక్కడ ఒత్తి వేసి ఇక్కడ వెలిగించి వెలుగుతుంది.
భక్తితో రావాలి.
తల పురాణం అదే పురాతన.
అదే స్థల పురాణం. అవి ఎక్కడ వెనకాల వాటర్ ఉన్నాయి కదా, అవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి స్వామి?
ఎప్పటికీ వస్తానే ఉంటాయి సార్.
అసలు ఇంకిపోవు.
ఇంకిపోనే ఇంకిపో ఇక్కడ ఆ మధ్య వరకు ఆ చెట్టు వరకు వర్షాకాలం కూడా చిన్నగా జోము పారుతూనే ఉంటుంది.
అవును.
ఎండాకాలం కూడా వర్ష వేళ్ళు వర్షం ఎప్పటికీ పారుతూనే ఉంటాయి.
ఏ కాలమైనా నీళ్ళు ఉంటాయి.
ఎండాకాలం కొంత తగ్గిపోతాయి, మళ్ళీ మామూలుగా యథాప్రకారం వర్షాకాలం మామూలుగా పారుతూనే ఉంటాయి, పారుతూనే ఉంటాయి.
మీరు ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి ఉంటారు స్వామి?
ఇక్కడ మేము ఉండొచ్చి ఒక సంవత్సరం దాటింది సార్.
సంవత్సరం దాటింది.
అంతకుముందు ఏరియా ఆయన ఉన్నాడు, ఇవన్నీ కట్టలే అప్పుడు
అప్పుడు ఉన్నప్పుడు కట్టలేదు ఇంకా ఇవన్నీ.
అవును, అప్పుడు వచ్చిన.
అప్పుడు వచ్చినాము. మేము వచ్చిన తర్వాతనే ఇవన్నీ తయారైనది.
అంటే ఇదంతా కట్టించినది ఎవరు స్వామి?
ఈ సుబ్బారెడ్డి స్వామి, పెంజి అనంతపురము సుబ్బారెడ్డి,
పెంజానంద. ఇది మండలం ఏ మండలం కిందకి వస్తుంది సార్?
కొండాపురం మండలమే, కొండాపురం మండలం, కడప డిస్టిక్, దీంట్లోకి సంబంధించినది.
కొండాపురం మండలమే.
భక్తులేమో దండిగా మంది ఉన్నారు.
అవునులే,
గుంటూరు, ఇక్కడ మామూలుగా హైదరాబాదు, తమిళనాడు జర్నీలు, ప్రొద్దుటూరులో, అనంతపురం దిక్కలకు ఉండారు.
అవును.
రాసిమల్లోళ్ళని ఎక్కువ వస్తుంటారు. బోర్డు వాళ్ళ సహాయంతోనే ఈ గుడి కట్టించిండేది, గుడి నిర్మించిండేది.
ఈ గుడి నిర్మించింది. ఆ గజస్తంభం స్వామి
ధ్వజస్తంభం తెస్తారు స్వామి. తెచ్చి ఇంకా రేపు నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ప్రతిష్ట ఉంది ఇక్కడ.
ఇక్కడే.
ఇక్కడ అమ్మవారు ఇద్దరు, ఇక్కడ గణ గణపతి, అక్కడ కుమారస్వామి, ఇక్కడ పైపులు పెట్టినాము చూడు.
అవునవును,
ఈయన స్నానం చేయించి నీళ్ళు ఇట్లా మనకు వచ్చే తొక్కు తొక్కుతాకుండాని ఇక్కడ బెడ్ వేసి అక్కడ కుమారస్వామికి అమ్మవారికి నీళ్లు పోయేటట్టుగా లోపల లోపలే అక్కడ పెట్టినాం.
తొక్కకూడదు. ఓకే.
ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ప్రతిష్ట. జనాలు బాగా వస్తుంటారు. ధ్వజస్తంభము ఇరవై ఐదు అడుగులు ఆర్డర్ ఇచ్చినాము.
అంటే ఇప్పుడు ఉండే స్వామి ఇది తీసేసేది.
అది తీసేసేది స్వామి, తీసేసేది. మళ్ళీ ఇప్పుడు గుడి హైట్ పెరిగింది కదా, ఇక్కడ పరమటి భాగం ఉంది, ఇంకా హైట్ ఉండల్లా.
అవునులేండి. ఓహో,
ఇప్పుడు ఉండే ఈ నందిని గుడక తీసేసి కొత్తది పెట్టేది, ఈ నందిని గుడక కొత్తది పెట్టేది.
నందిని కూడా. ఆ పైన ఆ టెంపుల్ స్వామి, ఆ వార లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ నవగ్రహాల గుడక కట్టినాము కొత్తది, అది గుడక ప్రతిష్ట అవుతుంది ఆ రోజు.
అవును. అంటే మామూలుగా అయితే శివాలయం ఇంకా లక్ష్మీ నరసింహస్వామి తక్కువ కదా, రేరు కదా ఉండేది గుళ్ళల్లో
ఆ క్షేత్రంలో మచ్చులుగా ఉంటారు స్వామి.
అంటారు.
ఇప్పుడు శివుడిని సాట మామూలు కేశవుడు ఉంటాడు, కేశవుడిని సాట శివుడు ఉంటాడు.
ఆహా.
ఒక్కొక్కరి పది యతిష్ట బట్టి ముందు ఎవరు కూకుంటాడో విష్ణు ఉన్నాడు కదా, ఆ యాలాల కాడ కూడా శివుడు ఉంటాడు.
అవును, శివుడు.
శివుడిని సాట ఆ కేశవుడు కూడా ఉంటాడు యాదవ రూపంలో.
అవునులే.
మామూలుగా నరసింహస్వామి గానో, నరసింహ రాములు గానో, కృష్ణుడు గానో, ఇక కొన్ని క్షేత్రాలలో అట్లా ఉంటాయి స్వామి.
అవును
ఏడ ప్రతిష్ట ఉన్న సాట వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. మధ్యలో వీళ్ళ శివాలయం కాడ శివునికి ఎక్కువ అయితే ఇష్ట, ఇంకా హరియాలం కాడ వాళ్ళకి హరికి ఎక్కువ ఉంటుంది.
అవును
శివుని కూడా కూడా చాలా సాట్ల ఉన్నాయి. ఈడే కాదు, ఏడ పక్కలో పెట్టింటారు అన్నో సాట పక్కల ఉంటాయి.
అవునవును.
ఆయన కూడా కంటాడు. నేను ఇన్ని సాట రెండు మూడు సాట్లు అట్లా చాలా సాట్ల ఉన్నాయి.
అంటే ఇంతకుముందు మీరు ఏ ఏ గుళ్ళో ఉన్నారు స్వామి?
ఇంతకుముందు మేము అక్కడ తొండూరు మండలము
తొండూరు మండలం.
కలికలశీలం అని అక్కడ ఉన్నాను స్వామి.
ఆహా.
అక్కడ శివాలయము రెండు ఉన్నాయి, పురాతనది ఒకటి, మళ్ళీ మధ్యలో ఒకటి కట్టినారు, పురాతనది ఉంది.
పురాతన.
ఇంకా మళ్ళీ ఆ పైన వేణుగోపాల స్వామి అని అక్కడ కూడా గుడి ఆయన కూడా కట్టినారు.
అవును
అక్కడ కూడా కొన్నాడు. శివుడిని సాట అరుడు ఉంటాడు, అరుడిని సాట శివుడు ఉంటాడు. వాళ్ళకిద్దరికి ఏ భేదం లేదు. మనమే మా స్వామి మీ స్వామి అని అనుకుంటాం, వాళ్ళంతా ఒకటే, ఇద్దరు ఒకటే, ఏం తేడా ఏం లేదు.
అవునవును. ఇక్కడ అమ్మవారు ఎవరు స్వామి?
పార్వతి, పార్వతి పరమేశ్వరుడు.
పార్వతీదేవి.
రేపు ఇరవై ఒకటి ఇరవై రెండు ఆయన కూడా ప్రతిష్ఠిస్తారు ధ్వజస్తంభం.
ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు రోజులు ఇక్కడే.
ఇరవై మూడు మూడు రోజులు జరుగుతుంది, ఇక్కడే జరుగుతుంది.
సరే స్వామి.
సరే స్వామి, ఇంకా పోండి అక్కడ పోండి, అక్కడ ఇట్లా పోండి, ఇట్లా వాటర్ దగ్గర ఆ పైకి ఇట్టే పోండి ఇట్లా.
అదే వాటర్ దగ్గరికి వెళ్ళి. ఇంకా మనకైతే ఇవన్నీ తెలుసుకున్నాక ఇక్కడ నీలమల్లేశ్వర కోన ఎందుకు వచ్చింది ఇవన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం అయితే సోమవారం చెప్పినట్టు గజాగుండం అన్నారు కదా, అక్కడికైతే వెళ్తున్నాం. దీని గురించి ఇంకో వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తా, ఆ వీడియో చూడండి. ఎందుకంటే మరీ ఎక్కువ లెంత్ చేస్తే మీకు చూడడానికి కూడా కంఫర్ట్గా ఉండదు కదా. ఈ కోన ఇక్కడ ఉన్న జలపాతం గురించి మనం మొత్తం ఫుల్ వీడియో చేసి రెండు పార్ట్లుగా అప్లోడ్ చేస్తున్నాం. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ చూడండి. పార్ట్ టూలో మనం జలపాతానికి ఎలా వెళ్ళాలి, అట్లాగే ఇక్కడ ఉన్న ఇంకా లక్ష్మీ నరసింహస్వామి ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఆ వీడియోలో చూపిస్తాం. అలాగే అక్కడ దొంగలించబడిన లింగం కూడా చూపిస్తాం, అక్కడే చూడండి. ఇంకా అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చేయండి.